యొక్క భాజనీయత సూత్రాలు. 3 యొక్క భాజనీయత సూత్రము అంటే ఏదైనా ఒక ఇవ్వబడిన సంఖ్య 3 తోటి భాగించినప్పుడు ఆ సంఖ్య నిశేషంగా భాగించబడితే దాన్ని మనం 3 యొక్క భాజనీయత సూత్రాలు అంటారు. 3 యొక్క భాజనీయత సూత్రం ఏంటో మనం తెలుసుకుంటే, ఏదైనా ఇవ్వబడిన సంఖ్య ఒక మన సంఖ్య ఒక ఇచ్చామనుకోండి, ఈ విధంగా ఒక సంఖ్య మనకి ఇవ్వబడింది. ఈ సంఖ్య 3 చేత నిశేషంగా భాగించబడుతుందా లేదా అని తెలుసుకోవాలంటే ఈ సంఖ్యల యొక్క మొత్తమును మనం కనుక్కోవాలి. ఈ సంఖ్య యొక్క మొత్తమును మనం కనుక్కోవాలి. ఈ సంఖ్య యొక్క మొత్తం ఎంత అంటే 3 + 4 + 7 + 6 + 9. ఇదైతే 3 + 4 7, 7 7 14, 14 20, 29. ఈ 29 29 అనేది 3 తోటి భాగించబడుతుందా? 3 8 24, 3 9 27, 3 పదుల 30, 3 9 27 వస్తుంది, 3 పదుల 30 వస్తుంది. కానీ 29 అనేది 3 తోటి భాగించబడదు. 3 తోటి భాగించబడదు కాబట్టి ఈ సంఖ్య 3 చే మొత్తం సంఖ్య కూడా 3 చే నిశేషంగా భాగించబడదు అని మనం ఈజీగా చెప్పవచ్చు. అదే ఇక్కడ 9 29 కాకుండా ఇక్కడ 7 పెట్టామనుకోండి, ఇక్కడ 7 పెడితే ఇక్కడ కూడా 7 వస్తుంది, అప్పుడు 27 వస్తుంది, 3 9 27 అవుతుంది. ఈ సంఖ్య మనకు 3 చే నిశేషంగా భాగించబడుతుంది. అంటే 3 చే నిశేషంగా భాగించబడాలంటే ఏదైనా ఇవ్వబడిన సంఖ్య యొక్క మొత్తము, ఆ అంకెల మొత్తము కనుక మనం కూడి, ఆ కూడితే వచ్చిన దాన్ని మనం 3 తోటి భాగించబడితే శేషం 0 కనుక వస్తే ఆ సంఖ్య 3 చే నిశేషంగా భాగించబడుతుంది అని మనం చెప్పవచ్చు.